Hello everyone, welcome to Suji's Kitchen Vlogs. చేపలు అయితే ఎలా క్లీన్ చేయాలనేది నేను చెప్తాను చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోస్లో, అది చెప్తున్నాను. ముందుగా నేనైతే ఫిష్ తీసుకొచ్చిన తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. దాంట్లోకి అయితే నేను రా సాల్ట్ వాడుతున్నాను, అదే గల్లుప్పు అంటాం కదండి. గల్లుప్పు ఏంటంటే గల్లుప్పు వేయడం వల్ల చేప అది నీచు వాసన ఉన్నా కూడా దానికి కొంచెం బ్లడ్ అది ఉంటుంది కదా, వాళ్ళంతా మనకి క్లీన్ చేసి ఇచ్చినా కూడా మళ్ళీ మనం తప్పకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే ఫిష్ నీచు వాసన అనేది వస్తే పిల్లలు కూడా తింటారు కదా, అందుకని చెప్తున్నాను. కల్లుప్పు ఒక స్పూన్ హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే పసుపు ఉంటుంది కదండి, పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను. నెక్స్ట్ ఏమో నిమ్మ నిమ్మరసం ఉంటుంది కదా, నిమ్మ చెక్క ఒక చెక్క అయితే నేను పిండానండి. అది వీడియో అనేది స్కిప్ అయిపోయింది. ఖచ్చితంగా మీరైతే నిమ్మ చెక్క ఒక హాఫ్ చెక్క అయితే నిమ్మరసం పిండండి. అవి బాగా ముక్కలు నీటికి పట్టేటట్టు బాగా కలపండి. వెంటనే అవి వేయంగానే కలిపేయొద్దు, ఎందుకంటే ఒక వన్ మినిట్, ఎక్కువసేపు కూడా కాదు, వన్ మినిట్ వరకు అలా కాసేపు అట్లా వదిలేయండి. ఉప్పు పసుపు నిమ్మరసం పిండేసి అలా వదిలేసిన తర్వాత శుభ్రంగా మంచి నీళ్ళతో అయితే కడిగేసేయండి. ఒక మూడు నాలుగు సార్లు కడగండి, ఇబ్బంది ఏం లేదు. అప్పుడు ముక్క కూడా చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఎంత క్లీన్ అయిపోయిందో. ఫస్ట్ చూపించిన దానికి ఇప్పుడు చూపించిన దానికి బ్లడ్ అనేది అది అంటుకుపోయి ఉంటాయి కదా, అందుకని రా సాల్ట్ను నిమ్మరసం వేయడం వల్ల అంతా క్లీన్ అయిపోతుంది. చేప అనేది నీచు వాసన స్మెల్ అనేది కూడా రాదండి. పిల్లలు కూడా తినేటప్పుడు కూడా స్మెల్ అని అనరు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.